Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇప్పుడు శ్రావణ మాసం అయితే వచ్చింది. శ్రావణ మాసం వచ్చిందంటే దేవుళ్ళందరికీ పూజలు అయితే మొదలవుతాయి. శ్రావణం జొరబడగానే అమాస రోజున అయితే మా ఇంట్లో గౌరీమాతని నిలుపుకున్నాము. పది రోజులు అంగరంగ వైభవంగా మా గౌరీమాత పూజలు అయితే పూర్తయిపోయాయి. చాలా బాగా జరిగాయి పూజలన్నీ కూడా.
మేము
గౌరీమాతని ఇంట్లో నిలుపుకోవడం ఇది రెండోసారి. ఫస్ట్ సారి మా బుడ్డోడు పుట్టినప్పుడు అయితే నిలుపుకున్నాము గౌరీమాతని. ఇప్పుడు రెండవ సంవత్సరం ఇలాగే వరుసగా ఐదు సంవత్సరాలు అయితే గౌరీమాతని నిలుపుకుంటాము. నార్మల్ గా ఇంట్లో అయితే సింపుల్ గా డెకరేషన్ చేసాము. చాలా బాగా ఉంది డెకరేషన్ అయితే. దేవతను తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టగానే ఎంత కలగా ఉందో తెలుసా, ఇల్లంతా చాలా బాగా నచ్చింది నాకు. గౌరీమాతని ఇంట్లో పది రోజులు అయితే నిలుపుకుంటాము. ఈ పది రోజులు కూడా మా అత్తమ్మ ఒక పొద్దు అయితే ఉంటుంది. రోజు రకరకాల నైవేద్యాలు అయితే పెడతాం దేవతకి. రోజు ఉదయం సాయంత్రం అయితే హారతి ఇస్తాం. సాయంత్రం పూట అయితే చాలా మంది చదువుకునే పిల్లలందరూ కూడా వచ్చి హారతిలో పాల్గొంటారు. హారతి టైం కాగానే ట్యూషన్ కి వెళ్ళిన పిల్లలందరూ కూడా టకటక వచ్చేసి హారతిలో ఉంటారు. ఉదయం పూట ఎనిమిదింటిలోపు హారతి అయితే ఇస్తాము. సాయంత్రం పూట గౌరీమాత యొక్క కథ అయితే ఉంటుంది. ఆ కథ చదివాక హారతి అయితే మొదలవుతుంది. ఇలా హారతి పూర్తయ్యాక పిల్లలందరికీ ప్రసాదాలు అయితే పెడతాం. ఇలా పది రోజులు గౌరీమాతకైతే అంగరంగ వైభవంగా పూజలు అయితే జరుగుతాయి. ఈ గౌరీమాతనే దశామాత అలాగే శీతలమాత అని కూడా అంటారు. మా దగ్గర అయితే దశామాత అని పిలుస్తారు ఈ దేవతని. ఈ గౌరీమాతకి చుర్మా లడ్డు అంటే చాలా ఇష్టం. లాస్ట్ రోజు పదవ రోజు చుర్మా లడ్డు అయితే తయారు చేస్తాం. గోధుమ రవ్వ, నెయ్యి, చక్కెరతో దశామాత చుర్మా లడ్డూలు అయితే చేస్తాం. అలాగే పదవ రోజు ఎంతమంది చిన్న పిల్లలు వచ్చినా అంతమంది పిల్లలందరికీ భోజనాలు పెడతాం. ఇక్కడనే దేవత ముందు చిన్న పిల్లలందరికీ భోజనాలు పెడతాం. చిన్న పిల్లలకి భోజనాలు పెట్టడం అంటే దేవతకు చాలా ఇష్టం అంట. పిల్లలందరికీ నచ్చిన చాలా రకాల వంటలు అయితే చేస్తాం. ఆ రోజు చాలా మంది పిల్లలు అయితే వస్తారు భోజనాలు తినడానికి. పిల్లలందరూ వచ్చి హారతి చూసుకొని భోజనాలు మంచిగా తిని ప్రసాదాలు తీసుకొని సంతోషంగా వెళ్తారు. చాలా బాగా అనిపిస్తుంది మా అందరికీ కూడా. పిల్లలందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఈ రోజు అయితే చాలా బాగా నచ్చుతుంది పిల్లలందరికీ కూడా. అందరూ భోజనాలు తింటుంటే దశామాత ముఖంలో చాలా కలగా అనిపిస్తుంది. అలాగే పిల్లలందరి ముఖంలో కళ కనిపిస్తుంటే ఇల్లంతా చాలా కలగా ఉంటుంది. అమావాస్య రోజున దశామాతనైతే నిలుపుకుంటాము. అలాగే దశమి రోజు అయితే నిమజ్జనం చేస్తాము. అమావాస్య రోజున ఉదయాన్నే పన్నెండింటి లోపే అయితే గౌరీమాతను నిలుపుకుంటాం. అమావాస్య నుండి నవమి వరకు ఇలా పది రోజులైతే దశామాతని ఇంట్లో నిలుపుకుంటాము. నవమి రోజు నైట్ అంటే దశమి అయితే జొరబడుతుంది. కరెక్ట్ గా రాత్రి పన్నెండింటికైతే హారతి ఇస్తాము. ఆ హారతి తర్వాతకి దశామాతనైతే నిమజ్జనానికి తీసుకొని వెళ్తాం. లాస్ట్ రోజు రాత్రి పన్నెండింటి హారతిలో ఖచ్చితంగా చుర్మా లడ్డు అయితే దేవునికి ఉండాలి. దేవతకైతే చాలా ఇష్టం ఆ లడ్డు.
పన్నెండింటికి ఖచ్చితంగా దేవతకు చుర్మా లడ్డూయే ప్రసాదంగా పెట్టాలి. ఇలా అంగరంగ వైభవంగా మా పూజలు అయితే చాలా బాగా జరుపుకున్నాం. పది రోజులు కూడా మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. పది రోజుల పూజలు చాలా బాగా జరిగాయి. ఆ తర్వాత నిమజ్జనానికైతే దేవతను తీసుకొని వెళ్ళాం. నిమజ్జనం టైంలో చాలా బాధగా అనిపించింది. ఇంట్లో నుంచి దేవతను తీసుకుపోగానే ఇల్లంతా చిన్నపోయింది. గౌరీమాత యొక్క నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. ఇలా పది రోజులు గౌరీమాత యొక్క పూజలు చాలా బాగా జరుపుకున్నాము. రెండవ సంవత్సరం కూడా ఏ అడ్డంకులు లేకుండా మా గౌరీమాత పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మూడు సంవత్సరాలు కూడా చాలా బాగా జరుపుకోవాలనుకుంటున్నాం. ఇంతటితో ఈ వీడియో అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజుతో మా గౌరీమాత పది రోజుల పూజ అయితే పూర్తయిపోయింది. ఈ రోజు రాత్రి అయితే నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాం. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మనం అందరం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అందరికీ.